హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village T V. Friends, ఇప్పుడు గణేష్ నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని గణనాథుని గంగమ్మ తల్లి ఒళ్ళోకి పంపించే సమయం వచ్చింది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకెనపల్లి గ్రామంలో గణేశుని శోభయాత్ర వీడియోలు ఇప్పుడు చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు let's go video చూద్దాం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू.
जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के, जय बोलो गणेश महाराज के।
రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకునివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, అన్నా అంటే ఆపదలో ఆదుకుంటావే, అందరి కష్టాల్లో నా తోడై ఉంటావే, వెంకటమ్మ శంకరన్నల ముద్దుల కొడుకువే, గుర్రాల వంశాన పెద్ద కొడుకువే. రియల్ ఎస్టేటు రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. అన్నా సమాజ సేవ కొరకు పుట్టినవయ్యా, సాయం చేసే గొప్ప గుణము నీదయ్యా, అనాథ శరణాలయాల కన్నం పెట్టినవే, బట్టల పంపిణీ చేసి బంధువైనవే, కూడుగుడ్డలేనోళ్లకు అండగా నిలిచినవు, చీకటి మా బతుకుల్లో వెలుగు నింపినవు, మంచికి మారు పేరుగా నిలిచినావయ్యా, సమాజ సేవల ముందు నడిచినావయ్యా. రియల్ ఎస్టేటు రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.